మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 475. మ్యాక్సిమం ఈ రోజుతో అమృత రిత్విక్ పెళ్ళి కంప్లీట్ అయ్యేటట్టు చేస్తాను. చూద్దాం, ఈరోజు కానీ రేపటిలోగా మాత్రం కంప్లీట్ అయిపోతుంది మ్యారేజ్ అయితే. వసుధార రూమ్లోకి వెళ్ళిన తర్వాత అలాగే చైర్లో కూర్చునిపోతుంది. తను విన్నది నిజమా అబద్ధమా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. మరి వసుధార ఏం విన్నదో ఇప్పుడు తెలుసుకుందాం. విరాజ్ వసుధారని రూమ్లోకి వెళ్ళిపోమని చెప్పిన తర్వాత వసుధార రూమ్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత తను లోపలుండలేక బయటికి వచ్చేసరికి విరాజ్ స్టెప్స్ దిగుతూ బయటికి వెళ్ళిపోవడం చూసి ఇంకొక పక్కన చూడగానే విక్రమ్ కోపంగా వైష్ణవిని తీసుకుని రూమ్లోకి వెళ్ళడం చూస్తుంది. ఏం జరిగిందో విక్రమ్ని అడుగుదామని అనుకుంటున్నా తను విక్రమాదిత్య రూమ్లోకి వెళ్ళడం కరెక్టా కాదా అని కొంచెం సమయం ఆలోచించి తర్వాత విక్రమాదిత్య రూమ్ వైపు అడుగులు వేస్తుంది వసుధార. అయితే విక్రమ్ వైష్ణవితో విరాజ్ మాఫియా డాన్ అన్న విషయం మాట్లాడినప్పుడు వసుధార విక్రమ్ మాటల్ని వినదు. విక్రమ్ ఎప్పుడైతే సిద్ధార్థ్ వసుధార విషయంలో ఏం చేశాడో వైష్ణవికి చెప్తున్న సంగతి మాత్రమే వింటుంది. అందుకే సిద్ధార్థ్ తనకి జ్యూస్లో స్లీపింగ్ టాబ్లెట్స్ మిక్స్ చేయడం, తనని పెళ్లి చేసుకోవడానికి ప్లాన్స్ వేసినట్టు తెలుసుకోగానే తను షాక్ అవుతుంది. తర్వాత విక్రమ్ మాట్లాడిన మాటలు కూడా వింటుంది. ఇంతకుముందు వైష్ణవి విరాజ్ మనసుని ముక్కలు చేసిందని, మళ్ళీ విరాజ్ మనసుని బాధ పెట్టింది అని తెలియగానే వసుధారకి కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. నా వల్లే కదా విరాజ్ సార్ ఈరోజు మీరు వైష్ణవి అక్కతో మాటలు పడ్డారు. అయినా ఆ సిద్ధార్థ్ ఇలా చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు. కానీ మీరు నా పక్కన ఉన్నంతసేపు నాకు ఏమీ జరగనివ్వరు అని నాకు నమ్మకం ఉంది. మీరు ఆ సిద్ధార్థికి తగిన శిక్ష వేసే ఉంటారు, వాడికి అలాగే జరగాలి అని కోపంగా అనుకుంటూ విరాజ్కి కాల్ చేస్తూనే ఉంటుంది కంటిన్యూగా. వైష్ణవి అలాగే సోఫాలో కూర్చునుండిపోతుంది. తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. వైష్ణవి ఏడుస్తూ తను విరాజ్ని మాటలన్నప్పుడు విరాజ్ కళ్ళల్లో భావం గుర్తుకు రాగానే తన కన్నీళ్లు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటే, I'm really సారీరా, నిజంగా నిన్ను అన్న మాటలు నా మనసులో నుండి రాలేదు. మళ్ళీ నువ్వు ఆవేశంలో ఎక్కడ ఆ సిద్ధార్థిని చంపేస్తావేమోనని భయం వేసింది. అలా జరిగితే మళ్ళీ నువ్వు ప్రాబ్లంలో పడతావని ఆ క్షణం నేను ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియకుండా వాగేశాను తప్ప నీపై నాకు ఎటువంటి కోపం లేదు విరాజ్. ఆ టైంలో నేను మాట్లాడిన మాటలు నా మనసులో నుండి వచ్చినవి కాదు. కానీ మళ్ళీ ఇంకొకసారి నీ మనసుని గాయపరిచాను అని నాకు అర్థమవుతుంది.
నువ్వు మాఫియా డాన్ అని తెలిసినప్పుడు నీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉన్నప్పుడు వాటిని డిలీట్ చేసిన దాన్ని నేను. అలాంటిది ఇప్పుడు నిన్ను తప్పు పడతానని ఎలా అనుకున్నావు? ఇప్పుడు మళ్ళీ నువ్వు సిద్ధార్థ్ని ఏమన్నా చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ బయటికి లీక్ అయితే తర్వాత నువ్వు ప్రాబ్లంలో పడతావని నేను అలా మాట్లాడాను. ప్లీజ్, నేను చాలా తప్పు మాట్లాడాను, నన్ను క్షమించు అని అలాగే బాధపడుతుంది వైష్ణవి. విక్రమ్ బయటికి వెళ్ళేసరికి విరాజ్ కారు ఉండదు. విక్రమ్ వెంటనే విరాజ్కి కాల్ చేస్తాడు. కానీ తన నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండకపోయేసరికి విక్రమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఎందుకు వైషు, తను నీకు ఇచ్చిన మాట వలన ఆ సిద్ధార్థ్ని ప్రాణాలతోనే వదిలేశాడు. అలాంటిది ఇప్పుడు నువ్వన్న మాటలు తన మనసుని ఎంత గాయపరిచి ఉంటాయో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు అని అలాగే బయట విరాజ్ వస్తాడేమోనని వెయిట్ చేస్తూ ఉంటాడు విక్రమ్. ఒక పక్క సంగీత్కి టైం అవుతూ ఉంటుంది. ఇంకొక 2 అవర్స్లో సంగీత్ కూడా మొదలవుతుంది అని తెలిసి ఇంకా విక్రమ్ విరాజ్ గురించి ఆలోచనలు పక్కన పెట్టేసి సంగీత్ గురించి హడావిడిలో పడిపోతాడు. విరాజ్ చాలా స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తనకి తెలియదు. ప్రతిక్షణం వైష్ణవి అన్న మాటలే తన చుట్టూ తిరుగుతూ ఉంటే కారు సడన్ బ్రేక్ వేసి కారు దిగి వెనక నుండి కారు డోర్ని తన కాలుతో గట్టిగా తన్నుతాడు. మళ్ళీ తన మనసంతా అల్లకల్లోలంగా మారుతూ ఉంటే, ఎందుకు వైషు అయిపోయిన గతాన్ని ప్రతిక్షణం గుర్తు చేసి నన్ను చిత్రవద చేస్తున్నావు? అసలిప్పుడు నేను నీ విషయంలో అసలు ఇన్వాల్వ్ కాలేదు కదా, మరి ఎందుకు జరిగిపోయిన గతాన్ని ఎందుకు మళ్ళీ నా ముందుకి తీసుకువచ్చి మళ్ళీ నన్ను దోషిగా నిలబెడుతున్నావు? నిజమే, ఒకప్పుడు మాఫియా డాన్గా మారి చాలామంది ప్రాణాలు తీశాను. కానీ ఏ రోజు కూడా అమాయకుల ప్రాణాలు నేను బలి చేయలేదు. నా గురించి ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళని తప్పని పరిస్థితుల్లో, అది కూడా నీ ఫ్రెండ్స్ని చంపాను తప్ప ఎప్పుడు కూడా అమాయకుల ప్రాణాలు తీయలేదు. ఒకప్పుడు నేను మాఫియా డాన్గా ఉన్నాను కాబట్టి, ఆ టైంలో నేను తప్పుల్ని చేశాను కాబట్టి నువ్వు ఆ రోజు అన్ని మాటలన్నా నేను బాధపడ్డాను తప్ప ఏ క్షణం నిన్ను నిందించలేదు. కానీ వాటిని మానేసి చాలా కాలమయ్యింది. అందులోనూ నీకిచ్చిన మాటకి నేను ఇప్పటికీ కూడా కట్టుబడే ఉన్నాను. కానీ మళ్ళీ ఎందుకు నాకు పాతగాయం రేపుతున్నావు? మొట్టమొదటిసారి నేను నా లైఫ్లోకి ఆహ్వానించడం తప్పు అని అనిపిస్తుంది. నిజంగా ఆ క్షణం నిన్ను చూడకపోయి ఉండి ఉంటే ఈ క్షణం నేను ప్రశాంతంగా ఉండేవాడినేమో. నువ్వు పరిచయమైన దగ్గర నుండి నేను ప్రతిక్షణం బాధపడుతూనే ఉన్నాను. నువ్వు దూరమైన క్షణం నుండి నరకం అనుభవిస్తూనే ఉన్నాను. మళ్ళీ నువ్వు కనిపించిన క్షణం నుండి నా మనసు పడే వేదన ఎవరికీ అర్థం కాలేదు.
కానీ ఏ క్షణమైతే నా మనసులోకి నా లైఫ్లోకి వసుధార వచ్చిందో ఆ క్షణం నీ జ్ఞాపకాలని చాలా వరకు తుడిచేశాను. వసుధార ప్రేమ వలన నువ్వు చేసిన మోసాన్ని నేను మర్చిపోయాను. కానీ నువ్వు ఇంకా ప్రతిక్షణం అదే మాట మాట్లాడుతున్నావు. నీ మాటలు నా మనసుని ఎంత ముక్కలు చేస్తున్నాయో నీకు అర్థం కావడం లేదు. ఇంకా నా వల్ల కాదు వైషు, నీకు నీ నుండి దూరంగా వెళ్ళను అని మాటిచ్చాను. కానీ నీకిచ్చిన మాటని నేను వెనక్కి తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇంకొకసారి నీ నోటి నుండి ఇటువంటి మాటలు వినే ఓపిక నాకు లేదు వైషు అని అలాగే విరాజ్ తన మోకాళ్ళపై కూర్చునిపోతాడు. తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. నా గతమే నాకు శాపంగా మారిందా? తెలిసి తెలియని వయసులో నా మెదడులో సమాజంపై పెరిగిన చెడు అభిప్రాయం వలన ఒక డానుగా మారినా కూడా నేను కూడా మనిషినే కదా. నాకు కూడా ఒక మనసుంది. అందుకే కదా వైష్ణవి గురించి మొత్తాన్ని వదిలేశాను. కానీ ఎందుకు తను ఇప్పటికీ కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతుంది? నేను చేసిన తప్పేంటి? ఇప్పుడు నేను చెయ్యని నేరానికి ఎందుకు నేను మాటలు అనిపించుకోవాలి అని విరాజ్ బాధపడుతుంటే మళ్ళీ తనకి వసుధార గుర్తుకొస్తుంది. రేపన్న రోజు నీకు కూడా నా గతం తెలిసిన రోజు ఇలాగే మాట్లాడతావా వసు, లేక నన్ను అర్థం చేసుకుంటావా? ఒకసారి నా లైఫ్లో జరిగింది చాలు. ఇప్పుడు మళ్ళీ నువ్వు కూడా నా లైఫ్లో నుండి వెళ్ళిపోతే భరించడం నా వల్ల కాదు. తొందరలో నా గురించి పూర్తిగా నీకు చెప్పిన తర్వాత మాత్రమే నా ప్రేమ గురించి చెబుతాను. నువ్వు నా గతాన్ని యాక్సెప్ట్ చేస్తేనే నా ప్రేమని చెప్పగలను. ఒకవేళ నువ్వు నా గతాన్ని యాక్సెప్ట్ చేయకుండా నువ్వు కూడా వైష్ణవిలాగా మాట్లాడితే నేనేమీ చేయలేను వసు. నువ్వెక్కడున్నా హ్యాపీగా ఉండాలని మాత్రం కోరుకుంటాను అని విరాజ్ అనుకుంటున్నా వసుధార తన నుండి దూరంగా వెళ్తుంది అన్న ఆలోచన కూడా తను భరించలేకుండా ఉన్నాడు. మరి వస్తారికి విరాజ్ గురించి నిజం తెలిసిన రోజున తను విరాజ్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా ముందు ముందు తెలుస్తుంది. ఇంతలో విరాజ్ ఫోన్ కంటిన్యూగా రింగ్ అవ్వడం గమనించి తన కన్నీళ్ళని తుడుచుకుని తన పాకెట్లో నుండి ఫోన్ తీయగానే స్క్రీన్పై కనిపిస్తున్న నేమ్ చూడగానే విరాజ్ పెదవులపైన చిన్న చిరునవ్వు వస్తుంది. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే విరాజ్ సార్ అని పిలిచిన వసుధార పిలుపుకి విరాజ్ మనసుకి ఒక్కసారిగా చాలా సంతోషంగా అనిపిస్తుంటే వసు అని చాలా ప్రేమగా వస్తుంది విరాజ్ వాయిస్. విరాజ్ పిలిచిన పిలుపు వసు గుండెను తాకగానే తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తాయి. ప్లీజ్ సార్, మీరు ఎక్కడున్నా వచ్చేయండి. కావాలంటే మనం ఇక్కడ నుండి మన ఇంటికి వెళ్ళిపోదాము. వీళ్ళ మధ్య మనం ఉండొద్దు. మనకి కూడా ఇల్లు ఉంది కదా, మనం మన ఇంటికి వెళ్ళిపోదాము అని వస్తారా మాట్లాడుతుంటే తన మాటలకి విరాజ్ పెదవులపైన నవ్వు కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
నేను ఎంత బాధలో ఉన్నా కూడా నీ మాటలే నా బాధకి మందులాగా పనిచేస్తాయి వసు. నా నుండి ఎప్పటికీ దూరం కాకు వసు అని విరాజ్ మనసులోనే బాధగా అనుకుంటాడు. మీరు వచ్చేయండి విరాజ్ సార్, నాకు మీ గతంతో పని లేదు, మీరు మాత్రమే కావాలి. మీ గతం ఏదైనా కూడా వైష్ణవి అక్కకి మీకు ఎటువంటి రిలేషన్ ఉన్నా కూడా నేను దానిని పట్టించుకోను. నాకు మీరు మాత్రమే ముఖ్యం. ప్లీజ్ త్వరగా వచ్చేయండి విరాజ్ సార్ అని చెబుతున్న వసుధార మాటలకి విరాజ్ ఒక్కసారిగా షాక్గా పైకి లేచి నుంచుంటాడు. మరిప్పుడు విరాజ్ మనసులో ఏం రన్ అవుతుంది? వసుధారకి వైష్ణవికి తనకి మధ్య ఉన్న రిలేషన్ ఎలా తెలిసింది అని విరాజ్ షాక్ అయ్యాడా? నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మ్యాక్సిమం రేపటి ఈవినింగ్లోగా అమృత రిత్విక్ మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. Thank you very much.